ఏపీఎస్ఆర్టీసీని వైకాపా ఆర్టీసీగా మార్చేశారు. సీఎం సభ ఉందంటే ఇంట్లో సొంత వాహనం తీసుకెళ్లినట్లు వైకాపా నేతలు తీసుకెళ్లిపోతున్నారు. అటు ఆర్టీసీ యాజమాన్యం సైతం అద్దె డబ్బులు చెల్లించకున్నా మారు మాట్లాడడం లేదు. ప్రయాణికుల అవసరాల కంటే ముఖ్యమంత్రి సభలు, సమావేశాలకు బస్సులివ్వడమే ప్రాధాన్యంగా భావిస్తోంది. సీఎం సభ ఉందంటే ఆ చుట్టుపక్కల జిల్లాల్లోని ప్రజలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం మానుకోవాల్సిందే. అధికారిక కార్యక్రమాలు, వైకాపా బహిరంగ సభలకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివస్తున్నారని ప్రదర్శించుకునేందుకు ప్రయాణికులకు ప్రత్యక్ష నరకం చూపిస్తున్నారు. ఎన్నికలు దగ్గరపడే కొద్దీ పేద, మధ్యతరగతి వర్గాలకు బస్సు ప్రయాణం మరింత దుర్లభంగా మారుతోంది. అవసరమైతే పెళ్లిళ్లకు కేటాయించిన వాటిని, పండగలకు పెట్టిన ప్రత్యేక బస్సుల్ని అర్ధాంతరంగా రద్దు చేసి మరీ సీఎం సభలకు మళ్లిస్తున్నారు. ఒక డిపోలో ఉండే మొత్తం బస్సుల్లో 80% వరకు తరలిస్తున్నారు. చివరకు తిరుమల ఘాట్ రోడ్లో తిరిగే బస్సుల్ని వదలటం లేదు. దీంతో ఆర్టీసీ బస్సునే నమ్ముకున్న బడి పిల్లలు, మహిళలు, పోటీ పరీక్షలు రాసే నిరుద్యోగులు, ఉపాధి బాటలో రోజూ పట్టణాలకు వెళ్లే కార్మికులు, ఇలా అన్ని వర్గాలకు ఇబ్బందులు తప్పటం లేదు. ఆర్టీసీ ఎండీగా ద్వారకా తిరుమలరావు బాధ్యతలు చేపట్టిన తర్వాత స్వామి భక్తి మరింత పెరిగింది. అధికార పార్టీ అడిగితే చాలు వందలు వేలల్లో బస్సుల్ని జిల్లాలకు జిల్లాలు దాటించి వందల కిలోమీటర్లు పంపిస్తున్నారు. ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలకు ఆర్టీసీ బస్సులను ఇవ్వటం మామూలే. కానీ రాజకీయ పార్టీల సభల కన్నా ప్రయాణికుల అవసరాలకే అధిక ప్రాధాన్యమివ్వాలి. కానీ వైకాపా సభలకు 70 నుంచి 80% బస్సులను కేటాయిస్తున్నారు. వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు డిపోలో పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులు 48 ఉండగా అందులో 40 బస్సుల్ని సీఎం సభకు కేటాయించటమే ఇందుకు నిదర్శనం. 2023 అక్టోబరులో దసరా పండుగకు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఆర్టీసీ 100 ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసి రిజర్వేషన్ ద్వారా టిక్కెట్లు కూడా అమ్మారు. కానీ జగన్ సభకు బస్సులు కావాలని అడగటంతో ఆ టిక్కెట్లన్నీ రద్దు చేసి బస్సులను సీఎం సభకు మళ్లించారు. ముఖ్యమంత్రి బహిరంగ సభ ఉందంటే రాష్ట్రంలో సగం జిల్లాల ప్రయాణికులు 3 రోజుల పాటు తమ ప్రయాణాలు వాయిదా వేసుకోవాల్సిందే. సభ జరిగే రోజుతో పాటు ముందు రోజు, తర్వాత రోజు ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉండవు. అనంతపురం జిల్లా రాప్తాడు సభకు 500 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుంటూరు జిల్లా నుంచి బస్సులు కేటాయించటమే దీనికి ఉదాహరణ. సరిపడా బస్సుల్లేక 40 మంది ప్రయాణికులు కూర్చోవాల్సిన బస్సులో 80 మందిని కుక్కేస్తున్నారు.
ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధం సభలు నిర్వహిస్తున్న వైకాపా సామాన్య ప్రయాణికులకు బస్సుల్ని దూరం చేసి వారిపై యుద్ధం చేస్తున్నట్లుగా ఉంది. అనంతపురం జిల్లా రాప్తాడులో సిద్ధం సభకు ఆర్టీసీ 13 జిల్లాల్లోని 78 డిపోల నుంచి సుమారు 3000 బస్సులను కేటాయించింది. సంక్రాంతికి వచ్చి తిరుగు ప్రయాణమయ్యే వారిని పట్టించుకోకుండా జనవరి 20న విజయవాడ సభకు మొత్తం 2069 బస్సులు వినియోగించారు. గతేడాది జులైలో రాజధాని ప్రాంతంలో సీఎం సభ సందర్భంగా 1000 ఆర్టీసీ బస్సులు కేటాయించారు. ఏదైనా కార్యక్రమానికి అద్దెకు బస్సులు తీసుకుంటే మొత్తం సొమ్ము ముందే చెల్లించాలి. అదనపు సమయానికి ఆ తర్వాత అదనంగా డబ్బు కట్టాలి. దూర ప్రాంతాల ప్రయాణమైతే కిలోమీటర్ల లెక్కన, దగ్గరైతే రోజువారీ అద్దె ప్రాతిపదికన కేటాయిస్తారు. దూరాన్ని బట్టి కిలోమీటరుకు 45 రూపాయల నుంచి 52 రూపాయల వరకు వసూలు చేస్తారు. అయితే వైకాపా సభలకు అద్దె మొత్తం ముందే చెల్లించకపోయినా బస్సులు పంపిస్తున్నారు. రాప్తాడులో నిర్వహించిన సిద్ధం సభకు 3000 బస్సులు కేటాయించారు. దీనికి 8.9 కోట్లు అద్దె నిర్ణయించగా 5.5 కోట్లు మాత్రమే చెల్లించారు. భీమిలి సభకు 850, దెందులూరు సభకు 1350 బస్సులు వినియోగించగా ఇంకా ఆర్టీసీకి 30 లక్షల వరకు బకాయి సొమ్ములు రావాల్సి ఉంది. ఆర్టీసీ బస్సుల్లో ఎక్కువగా పేద, మధ్యతరగతి వర్గాల వారే ప్రయాణిస్తుంటారు. ఉపాధి కోసం పల్లెల నుంచి పట్టణానికి వెళ్లాలన్నా పొద్దున్నే ఆర్టీసీ బస్సుల్నే ఆశ్రయిస్తారు. సమయానికి బస్సు అందుకోకపోతే బడికి వెళ్లలేమని విద్యార్థుల ఆందోళన అంతా ఇంతా కాదు. చిరుద్యోగులు, చిరు వ్యాపారులు సహా ఎంతోమంది వీటిలోనే ప్రయాణిస్తుంటారు. ఆర్టీసీ బస్సు రాకపోతే ప్రయాణాలే మానుకోవాల్సిన పరిస్థితి అధిక శాతం పల్లెల్లో ఉంది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన ప్రయాణికులకు ఇవే ఆధారం. ఇన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బంది పెడుతూ వేలాది బస్సుల్ని సభలు, సమావేశాలకు తరలిస్తున్న జగన్ మళ్లీ అదే సభల్లోనే నా ఎస్సీ, ఎస్టీ, బీసీలంటూ కల్లబొల్లి ప్రేమలు కురిపిస్తారు. అద్దె డబ్బులు ముందే చెల్లిస్తామంటే ఆర్టీసీ ఎవరికైనా బస్సు కేటాయించాల్సిందే. కానీ అధికార పార్టీ సభలకు మాత్రమే బస్సులు కేటాయిస్తూ ప్రతిపక్షాలకు మాత్రం లేవని చెబుతోంది. గతేడాది డిసెంబర్ 20న విజయనగరం జిల్లా పోలిపల్లి వద్ద జరిగే యువగళం నవశకం సభకు బస్సులు కావాలని తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఆర్టీసీ ఎండీకి లేఖ రాశారు. జిల్లాల్లోనూ నాయకులు ఆర్టీసీ సిబ్బందిని అడిగారు. అయినా ఒక్క బస్సు కేటాయించలేదు. ముందే అద్దె చెల్లిస్తామని చెప్పినా ససేమిరా అన్నారు. తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం జనసేన బహిరంగ సభకు 150 బస్సులు కావాలని కోరినా ఒక్క బస్సును కేటాయించలేదు. అధికార వైకాపా సేవకే ఆర్టీసీ ఉందనేందుకు ఇంతకంటే ఉదాహరణ ఇంకేం కావాలి?